Hi, hello, నమస్తే, welcome to Lakshyam TV news. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. నారా చంద్రబాబు నాయుడు అని నేను పలికి నేటికి 30 సంవత్సరాలైంది. ఈ సందర్భంగా కుప్పంలో పర్యటించిన చంద్రబాబు గారు ప్రజల కష్ట సుఖాలను తెలుసుకొని ప్రతి కష్టంలోనూ తాను అండగా ఉంటానని ప్రజలకు హామీ ఇచ్చారు.
నమస్కారం బాగున్నా? నమస్కారం అమ్మా.
నమస్తే sir. Sir, thank you sir.
Okay అమ్మా, గుడ్. నీ పేరేంటమ్మా?
Govindamma sir.
Govindamma.
Govindamma.
ఎప్పుడయ్యావమ్మా నువ్వు?
2006 sir join అయ్యాను.
2006 అయ్యావు.
20 years అయింది సార్ జాయిన్.
గుడ్. పాలసీ వచ్చి చాలా రోజులు అయిపోయింది.
అవును సార్.
96, 97 ఆ ప్రాంతాలు ఇచ్చారు అనుకుంటున్నాను.
మీ పీరియడ్లోనే సార్ నేను జాబ్.
ఆర్డర్ చేసాం. కూర్చోమ్మ.
Thank you sir.
ఏమ్మా నమస్కారం అందరికీ. నమస్తే అమ్మా, నమస్కారం. అంతా హుషారుగా ఉన్నారు ఆడబిడ్డలంతా. నమస్కారం. హాయ్, రండి రమ్మా. ఏం చేస్తావమ్మా నువ్వు? ఓకే అమ్మా, thank you అమ్మా.
మీరు నాకు సాక్షాత్తు కలియుగ దైవంలా కనిపిస్తున్నారు సార్. మిమ్మల్ని చూడడం నాకు చాలా అదృష్టం సార్. నాకు B Kausalya sir.
Thank you అమ్మా. నీ పేరేమన్నావమ్మా? Kausalya. ఇప్పుడు ఎంపీసీ చేస్తున్నావా?
Yes sir.
MPC చేసి ఏం కావాలనుకుంటున్నావు?
BTech software engineer college.
Software engineer.
Yes sir.
మంచి కాలేజీలో రావాలంటే ఇప్పుడు నుంచి ఏం చేయాలి? ఫస్ట్ ఇయరా?
Yes sir.
ఇప్పుడు ఎక్కడ మరి, ఎక్కడ రామకుప్పం లేకుంటే గుడిపల్లి? ఇది
Gudipalli sir, ప్రభుత్వ జూనియర్ కళాశాల గుడిపల్లి.
మామూలు డే స్కాలర్స్ది, డే స్కాలర్సే కదా.
ఎస్ ఎస్ సార్.
అచ్చా, బాగా చదువుకోవాలమ్మా.
Yes sir.
ఇప్పుడు మీకు అందరికీ ఏమైనా స్పెషల్గా కోచింగ్ పెట్టిస్తే మీరు చదువుకోగలుగుతారు ఇంకా బెటర్గా.
చదువుకుంటాం సార్.
నేను మాట్లాడతాను కడా తరపున ఏం చేయాలనేది.
సరే
ఇంటర్మీడియట్ చేసే వాళ్ళందరినీ బాగా స్పెషల్ కోచింగ్ పెట్టి మంచి కాలేజీల్లో సీట్లు వచ్చి చేద్దాం, వర్కౌట్ చేద్దాం.
సరే.
బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంది.
ఎస్ సార్. మీరు మాకు అందిస్తున్న సర్వేపల్లి రాధాకృష్ణన్ పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్లు అన్నీ మాకు బాగున్నాయి సార్. ముందైతే కళాశాలలో మధ్యాహ్న భోజనం పెట్టేవాళ్ళు కాదు సార్. ఇప్పుడు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం ద్వారా మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ పెడుతున్నారు సార్. ప్రతిరోజు బాగుంటుంది సార్.
నీకు ఫ్రీ బస్ ఉంది, 15,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నారు కదా మీకు.
అందరికీ ఎస్ సార్, అందరికీ
మధ్యాహ్న భోజనం పెడుతున్నాం, పుస్తకాలు ఇచ్చాం.
ఎస్ సార్,
ఇంకా నువ్వు చేయాల్సింది ఏంటి? బాగా చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి.
చదువుకుంటే జీవితంలో బాగా సెటిల్ అవుతారు. It's good. ఇంకా నీ అనుభవాలు, నీ ఆలోచనలు.
మా నాన్న ఫార్మర్ సార్. మా అమ్మ ఇంట్లో ఉంటుంది.
ఎంత భూమి ఉందమ్మా మీకు?
ఒక ఎకరా ఉంది సార్.
1 ఎకరా ఉంది.
ఆవులు ఒక రెండు అంతే సార్. దాంట్లో ఇంకేం లేదు సార్ మాకు.
2 ఆవులు ఉన్నాయి.
Yes sir.
ఇప్పుడు పంట వేసుకోవచ్చు, ఆవులకు కూడా నీళ్లు ఉంటాయి.
ఉంటాయి
నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళచ్చు. ఓకే, ఎంతమంది మీరు పిల్లలమ్మా?
సార్. మేము నలుగురు ఆడపిల్లలం సార్. మా నాన్నకి మూడో అమ్మాయి సార్ నేను.
నువ్వు పెద్ద అమ్మాయి, ఎన్నో మూడో అమ్మాయి. మీ పెద్ద ఇద్దరు మీ అక్కలు ఏం చేస్తారమ్మా?
మా పెద్ద అక్కకి పెళ్ళయింది సార్. ఇంకొక అక్క డిగ్రీ చేస్తాను సార్. మా చెల్లెలు 7th class sir.
డిగ్రీ చేస్తుంది, 7th class చేస్తుంది.
Yes sir.
Okay అమ్మా, గుడ్. ఇద్దరికి వస్తున్నాయమ్మా ఇప్పుడు డబ్బులు?
వచ్చింది సార్, వచ్చింది.
మీకు మీ చెల్లి కూడా వస్తుంది. ఓకే, Good, I wish all the best అమ్మా. Good luck.
Sir నమస్తే.
కూర్చో. నీ పేరేంటి?
M Manikanta sir.
Manikanta, ఏం చదువుతున్నావు?
Intermediate first year, government junior college గుడిపల్లో చదువుతున్నాను సార్.
గుడిపల్లి చదువుతున్నావు.
Yes sir.
ఏం కావాలనుకుంటున్నావు?
Software engineer sir.
ఎందుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్? ఏమన్నా చదువుకుని ఉన్నారు మీ ఇంటి మీ ఊరు మీ ఊర్లో పక్కన కానీ ఎక్కడన్నా?
ఉన్నారు సార్.
బాగా డబ్బులు సంపాదిస్తున్నారా?
Yes sir.
బాగానే ఉన్నారు వాళ్ళు?
Yes sir.
మళ్ళా డబ్బులు సంపాదించి తల్లికి తండ్రికి ఇస్తున్నారా, ఇవ్వడం లేదా?
ఇస్తున్నారు సార్, బాగా చూసుకుంటా ఉన్నారు సార్.
బాగా చూసుకుంటున్నారు తల్లిదండ్రుల్ని?
Yes sir.
Good. ఇప్పుడు నువ్వు 2 ఏళ్లలో నువ్వు బాగా చదువుకోవాలా.
Okay sir.
చదువుకొని ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి, ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఐఐటీస్ ఉన్నాయి.
Okay sir.
ఐఐటీలో చదువుకుంటే నీ యొక్క జీవితం మారిపోద్ది.
Yes
ఇప్పుడు ఏం చెప్పు నువ్వు, ఏంటి విషయాలు చెప్పు.
sir. మా నాన్న లేరు సార్, చనిపోయినారు సార్. మా అమ్మ ఒకటే ఉండేది సార్. మా అక్కకి పెళ్ళి అయిపోయింది సార్. మా నాన్న చనిపోయి 2 years అవుతుంది సార్. అప్పటి నుంచి విడో పెన్షన్ రాలేదు సార్. మొన్న జూలైలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే శాంక్షన్ అయింది సార్. ఏదైనా ప్రభుత్వం ఇచ్చే స్కీమ్స్ ద్వారా మా ఇల్లు గడుస్తూ ఉంటుంది సార్. మా అమ్మ నేను ఇద్దరే ఉండేది సార్.
నీకు ఇప్పుడు 15,000 ఇచ్చారు కదా, మధ్యాహ్నం కూడా భోజనం పెడుతున్నారు కదా,
ఎస్ సార్. ఎస్ సార్. కాలేజ్లో మంచిగా సన్న బియ్యంతో చేసినటువంటి అన్నం పెడుతున్నారు sir, rice.
అన్నం పెడుతున్నారు, అక్కడ బాగా చదివిస్తున్నారు, అన్ని పుస్తకాలు ఇచ్చారు.
Yes sir.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం కింద అన్నం కూడా పెడుతున్నారు.
Yes sir. Yes sir.
అన్ని ఇంక నీ బాధ్యత ఏంటి, బాగా చదువుకోవాలి.
Yes sir.
నమ్మకమైన బాగా చదువుకుంటావని, బాగా చదువుకో.
Yes sir.
మళ్ళీ నేను చూస్తా, మీ ఊరికి వచ్చినప్పుడు కనుక్కుంటా మళ్ళా.
Okay sir. Yes sir.
Okay. మీ నాన్న లేడు, అమ్మ ఒకటే ఉంది, అందుకే 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చాం.
Yes. Yes sir.
అదే మరి ఇప్పుడు నీకు 15,000 ఇచ్చాం, అన్నీ చేస్తున్నాం.
Yes sir.
నువ్వు బాగా చదువుకొని మళ్ళా మీరు సమాజానికి ఒక ఆస్తిగా, ఒక అసెట్గా తయారు కావాలి.
Yes sir.
నమ్మకమేనా?
Yes sir.
Okay మా, good. Thank you, good luck, may God bless you.
Thank you sir. Thank you sir.
రమ్మ, పేరేంటమ్మా?
Sabiha sir, madam Sabiha.
దిహా. ఏంటమ్మా ఏం చేస్తావు?
నేను ఇంట్లోనే ఉంటాను, హౌస్ వైఫ్ నేను.
ఇంట్లో ఉంటామా? ఎంతమంది మీరు మొత్తం ఇంట్లో?
మేమంతా 8 మంది సార్. మేము 6 మంది పిల్లలు కూడా వచ్చింటారు సార్.
8 మంది ఉన్నారమ్మా. ఏమేం చదువుతున్నారమ్మా పిల్లలందరూ?
పెద్ద అబ్బాయి వచ్చి, మా యజమాని వచ్చి కూలి పని చేస్తాడు సార్. పెద్ద అబ్బాయి సెకండ్ ఇయర్ చదువుతూ ఉంటాడు. రెండో వాడు 10th class, మూడో వాడు 7th class sir. నాలుగోది అమ్మాయి 6th క్లాస్కి పోతా ఉంది. తర్వాత అబ్బాయి 4వ క్లాస్ పోతూ ఉన్నాడు. తర్వాత అబ్బాయి 3 క్లాసు, ఇంకొక అబ్బాయి 1వ క్లాస్ పోతా ఉన్నాడు సార్.
మొత్తం ఎంతమంది అమ్మా?
6 మంది సార్.
6 మంది. ఇప్పుడు 6 మందికి కూడా వచ్చిందమ్మా తల్లికి వందనం.
6 మంది కూడా వచ్చింది
13 × 6 78,000 ఇచ్చారు.
78,000.
ఆనందంగా ఉన్నావమ్మా నువ్వు?
ఆనందంగా ఉంది సార్.
గుడ్, చాలా సంతోషమ్మా.
మళ్ళీ చదివిస్తాను సార్ అందరినీ కూడా.
పిల్లల్ని బాగా చదివిస్తున్నావా? మీ పిల్లలందరూ ఉన్నారమ్మా ఇక్కడ?
ఉన్నారు సార్.
రమ్మనండి అందరినీ.
గ్యాస్ కూడా మాకు ఫ్రీగానే, గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీగానే పడింది సార్ మాకు.
ఏమ్మా గ్యాస్ ఫ్రీగా ఇచ్చారు, ఆర్టీ బస్సుల్లో మీకు స్త్రీ శక్తి పెట్టాం.
ఇంకొక అబ్బాయికి కొంచెం హార్ట్ ప్రాబ్లం సార్. ఈ పిల్లోనికి వానికి కూడా జయదేవాకి రెండుసారి మేము స్కానింగ్కి తోడుకొని పోయినాము.
ఇప్పుడు
తర్వాత చూపిద్దామంటే మా చేతిలో ఏం లేదు, దానికి పోయినాము.
మీరు ఇప్పుడు మీకు ఒక ఇది తీసుకొచ్చారమ్మా, కొత్త ప్రాజెక్ట్ ఒకటి సంజీవని అనే పేరుతో మీకు ఆన్లైన్ రికార్డ్స్ పెడుతున్నాం. అక్కడ చేర్పిస్తాను, నేను చెప్తాను, మేమే చూసుకొని అతనికి అవన్నీ సెట్ చేసి చేస్తాం. ఆ ప్రాజెక్టులని మొత్తం చేసి ట్రీట్మెంట్ అంతా ఇచ్చి మీకు మంచి చేస్తాను.
సరే సార్.
ఏంటి పిల్లలు బాగా చదువుతున్నారు మీరు? ఇటు రండి, ముందుకు రండి. ఏంట్రా అందరూ బాగా చదువుతున్నారా? నమ్మకమేనా? మీకు అందరికీ ఇప్పుడు డబ్బులు ఇచ్చాం తెలుసా నీకు? నీకు 15,000 వేసాం మీ అమ్మ అకౌంట్లో. నువ్వెన్నో క్లాసా? ఎన్నో class?
Class sir
First class. Telugu
వస్తుంది సార్ మాకు సిగ్గు.
కొద్ది కొద్దిగా వస్తుందా? నువ్వెన్నో క్లాసా? నాలుగో క్లాస్. నువ్వమ్మా? నువ్వమ్మా? 10th. నువ్వు సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్. ఏ సబ్జెక్ట్ అమ్మా నువ్వు? నమస్కారం. ఏ సబ్జెక్ట్ మా? ఏమ్మా?
OS
Vocational courses. Vocational కోర్సులు ఏం చేస్తున్నావు? అందరూ బాగా చదువుకోండి.
చదువు
మీ అమ్మ కష్టపడతా ఉంది, మీ నాన్న కూలి పని చేస్తాడు, మిమ్మల్ని అందరినీ బాగా చదివించాలనుకుంటున్నారు. ప్రభుత్వం కూడా మీకు అండగా ఉంటాం, బాగా చదువుకోండి, సరేనా? ఏంట్రా చదువుకుంటావా?
మాకు ఈ పిల్లలకే సార్ మంచిగా ఇది.
అదేమ్మా నేను చెప్తానమ్మా, రాసుకొని ఏం చేయాలో చేపిస్తాను, నేను చూపిస్తానండి, నేను చేపిస్తాను, బాగా చేపిస్తాను. ఓకే బాబు, thank you.